సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగా ఉన్నారు కదూ? మంచిది. నిన్నటి దినం అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా కార్యాలు చేయగలిగిన దేవుడు, ఆ వర్తమానం వేలాది కొలది ప్రజలు విని ఆ వర్తమానం మా హృదయాలను ఆదరించిందన్న, ప్రార్థన పట్ల మమ్మల్ని పురుకొల్పింది, మా విశ్వాసాన్ని మరి ఎక్కువగా దేవుడు స్థిరపరిచి బలపరిచాడు. నిజమే, దేవుని మేము అడిగింది కొంతే, దేవుడు మాకిచ్చింది ఎంతో. అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా కార్యాలు చేయగల దేవుడు, ఆ పేరు ఆయనకు నిజంగా తగింది అని ఎంతోమంది బిడ్డలు నేడు దినం విన్న వర్తమానం ద్వారా మెసేజెస్ పంపించారు. ప్రభు మాట్లాడిన ప్రతి మాటను బట్టి సమస్త ఘనతలు యేసయ్యకే కలుగునుగాక. మంచిది. శుద్ధీకరణ కూటాలు జరుగుతున్నాయి. వచ్చే ఆదివారం మన కమ్యూనియన్ సర్వీస్, ప్రతి నెల రెండవ ఆదివారం కమ్యూనియన్ సర్వీస్ ఉంటుంది ఇక్కడ, అలాగే ఉప్పల్ బ్రాంచ్ మందిరంలో. కమ్యూనియన్ సర్వీస్కు ముందు శుక్రవారం రాత్రి, శనివారం పగలు రాత్రి ప్రార్థనలు ఉంటాయి. ఈ పగలు రాత్రి మందిరంలో శుద్ధీకరణ కూటాలు జరుగుతాయి. బలలో పాలొందాలని రావాలని ఆశపడేవారు శుద్ధీకరణ కూటాల్లో పాలుంది ప్రభువారి రక్తమాంసాల్లో మీరు పాలు భాగస్తులు కాగలరని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. అలాగే రేపు పునరుద్ధాన ఆరాధన కదా, సెంట్రల్ మందిరంలో నాలుగు ఆరాధనలు జరుగుతాయి. ఫస్ట్ సర్వీస్ ఐదు నలభై ఐదుకి అద్భుతమైన వర్తమానం. సెకండ్ సర్వీస్ ఎనిమిదిన్నరకి మరో శ్రేష్టమైన వర్తమానం. థర్డ్ సర్వీస్ పదకొండు గంటల పదిహేను నిమిషాలకి, ఫోర్త్ సర్వీస్ రాత్రి ఏడు గంటలకు అద్భుతమైన వర్తమానాలు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచారు. కుటుంబాలు కుటుంబాలుగా పాలుంది, వాక్యం విని బలపడండి. మంచిది. రేపు ఆదివారం కదా. క్రైస్తవ జనాంగమా, ఆదివారానికి ముందు ఈరోజు మనకు శనివారం. శనివారం ఓ రకంగా మనకు సిద్ధపాటు దినం. దేని కొరకు సిద్ధపడాలి? ఆదివారం ఆరాధనకు సమయానికి వెళ్ళటానికి, సమయానికి దేవుని మందిరంలో మన పాదం మోపటానికి ఈరోజే మీరు సిద్ధపడండి. బట్టలు ఇస్త్రీ కానీ, షేవింగ్ కానీ, కటింగ్ కానీ, బట్టలు రెడీ చేసుకోవటం కానీ, షాంపూలు కానీ, whatever it may be, ఆదివారపు ఆరాధన మీరు ఎక్కడ మందిరాలకు వెళ్తున్నారో కానీ ఒక ఐదు నిమిషాల ముందే, ఓ పది నిమిషాల ముందే ఆరాధనకు వెళ్ళి దైవ సన్నిధిలో మోకరించి ఆరాధన ఆశీర్వాదకరంగా జరిగించేటట్లు మీ ప్రార్థనల్లో త్వరగా వెళ్ళి ప్రార్థనలో పాల్పొందాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. చాలాసార్లు నేను మీతో పంచుకున్నాను, దేవునికి విరిగిన విత్తనాలు కానుకగా ఇవ్వకూడదు. అంటే బియ్యం విరిగితే నూకలు అంటారు కదా, విరిగిన విత్తనాలను దేవునికి కానుకగా ఇవ్వకూడదు. సంపూర్ణమైన గింజ దేవునికి కానుక ఇవ్వాలి, రైట్? దాని అర్థం మీరు వెళ్ళే ఆరాధన తొమ్మిదింటికైతే తొమ్మిది గంటల నుంచి పదకొండింటి వరకు, లేదు పన్నెండు గంటల వరకు ఉంది. షార్ప్గా తొమ్మిది గంటలకల్లా ఆరాధనకు వెళ్ళి పన్నెండు గంటల వరకు దేవుని సన్నిధిలో మూడు గంటలు మనస్ఫూర్తిగా గడపటం, అది నిండు విత్తనాన్ని దేవునికి కానుకగా ఇవ్వటం. తొమ్మిదిన్నరకి వెళ్ళారా విరిగిపోయిన విత్తనం వేసినట్లే, పదింటికి వెళ్ళారా విరిగిపోయిన విత్తనం వేసినట్లే. దేవునికి విరిగిన విత్తనాలు కానుకగా ఇవ్వకూడదు. అయితే ప్రజలు దేవుని సన్నిధికి వచ్చే విషయంలో సాతాను వ్యక్తులను ఎలా ఆటంకపరుస్తాడు? టైటిల్ మీరు చూసుంటారు కదా, సాతాను నలుగురు కుమారుల కథ. ఓ భక్తుడు ఇలా దీన్ని గూర్చి వ్యాఖ్యానిస్తాడు. సాతానుకు నలుగురు కుమారు, సాతాను యొక్క నలుగురు కుమారుల కథ. ఏమండి, అలాగని సైతాను గడికి నలుగురు కొడుకులు ఉన్నట్లు, సైతాను గడికి భార్య ఉన్నట్లు కాదు దాని అర్థం. జస్ట్ అలంకారప్రాయంగా చెప్తాను. ప్రజల్లో సైతాను గడి దురాత్మలు ఎట్లా పనిచేస్తాయో నాలుగు రకాలుగా పనిచేస్తాయి. సైతాను గడి పెద్ద కొడుకు పేరు రానివ్వడం, రైట్? రెండవ కొడుకు పేరు ఉండనివ్వడం, భలే ఉన్నాయి పేర్లు. మూడో కొడుకు పేరు విననివ్వడం. నాలుగో కొడుకు పేరు అద్భుతం, అద్భుతం వాడి పేరు చెయ్యనివ్వడు. ఇది సైతాన్ గాడి నలుగురు నలుగురు కొడుకుల పేర్లు. మొదటి కొడుకు, పెద్ద కొడుకు పేరు చెప్పండి, జ్యేష్ఠ కుమారుడు. జ్యేష్ఠ కుమారుడు జ్యేష్ఠ కుమారుడి పేరు రానివ్వడు. ఎక్కడికి రానివ్వడు? ప్రజలను దేవుని సన్నిధికి, దేవుని మందిరానికి రానివ్వడు. విచిత్రం తెలుసా? అదేం విచిత్రం, అదే ఆదివారం దూరం నుంచి బంధువులు వస్తారు, అదే ఆదివారం మంజీర నీళ్ళు వస్తాయి, అదే ఆదివారం ప్రభుత్వం వాళ్ళు ఎగ్జామ్స్ పెడతారు. చూడండి, maximum ninety percent competitive exams ఆదివారమే పెడతారు. ఎందుకు చెప్పండి?
అదే ఆదివారం ఎక్స్ట్రా క్లాసులు పెడతారు. మరి తతిమ ఆరు రోజులు ఏం చేసినట్టు చూడండి. అదే ఆదివారం ఇదంతా ఎవరు కుట్రో తెలుసా? సైతానుగడి పెద్ద కొడుకున్నాడుగా. ఆ సైతానుగడి పెద్ద కొడుకు ప్రజలు దేవుని సన్నిధికి రాకుండా రకరకాలుగా ఆటంకపరుస్తారు. ఇది కొత్తగా ఇప్పుడు ఆరంభమైన ఆటంకం కాదు. ఆ రోజుల్లో దైవజనుడైన మోషే ఫరో రాజు దగ్గరికి వెళ్ళి, మా దేవుణ్ణి ఆరాధించడానికి మమ్మల్ని పంపించండి అంటే, వెరీ గుడ్, why not, మీరు వెళ్ళండి అన్నాడా? ఎన్ని లిటికేషన్లు పెట్టాడో, ఎన్ని ఆటంకాలు పెట్టాడో, ఎన్ని రకాలుగా అభ్యంతరపరుస్తూ వచ్చాడో. పురుషులు మాత్రమే వెళ్ళండి, మీ భార్యల్ని పిల్లల్ని ఇక్కడే ఉంచండి. సరే వెళ్తే పురుషులు పిల్లలు భార్యలు వెళ్ళండి, మీ పశువుల్ని ఇక్కడే ఉంచండి. రకరకాలుగా ఆటంకపరిచాడు. మోషే చివరికి ఏమన్నాడు తెలుసా? మా దేవుడైన యెహోవాను ఆరాధించకుండా, మా దేవుడైన యెహోవా సన్నిధికి వెళ్లకుండా ఒక డెక్క కూడా ఐగుప్తులో విడిచిపెట్టబడకూడదు అన్నాడు. వాహ్! తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు, అన్నలో, రేపు ఆదివారం ఆరాధనకి నువ్వు ఒక్కదాన్ని వెళ్ళటం కాదు తల్లి, నువ్వు ఒక్కడు వెళ్ళటం కాదయ్యా. మీ భార్యాభర్తలు మాత్రమే, మీ భార్యాభర్తలు ఇద్దరు మాత్రమే వెళ్ళటం కాదయ్యా. కుటుంబం అంతా రేపు దేవుని సన్నిధిలో కనపడాలి. భార్య, భర్త, పిల్లలు, మనవ సంతానం, ముని మనవ సంతానం, కుటుంబాలు కుటుంబాలుగా ఒక డెక్క కూడా విడిచిపెట్టబడకుండా కుటుంబాలు కుటుంబాలు దేవుని మందిరంలో కనపడితే ఎంత ఎంత ఆశీర్వాదం. బైబిల్లో న్యాయాధిపతుల గ్రంథంలో ఓ చక్కటి మాట రాసి ఉంటుంది చూడండి. న్యాయాధిపతుల గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై రెండో వచనం. యోసేపు ఇంటి వారు బేతేలునకు వెళ్ళినప్పుడు యెహోవా వారికి తోడైయుండెను. విన్నారా? యోసేపు ఇంటివారు బేతేలునకు వెళ్ళినప్పుడు యెహోవా వారికి తోడైయుండెను. బేతేలుకి ఎవరు వెళ్ళారట? యోసేపు ఒక్కడు కాదు, యోసేపు ఇంటివారు. బేతేలు అంటే దేవుని ఇల్లు అని అర్థం. ఏది దేవుని ఇల్లు? దేవుని మందిరమే దేవుని ఇల్లు. బేతేలుగా పిలువబడుతున్న దేవుని ఇంటికి యోసేపు ఇంటి వారందరూ వెళ్ళారట. కనుక యెహోవా వారికి తోడై ఉన్నాడట. విన్నారా? అమ్మా, అయ్యా, తల్లి, చెల్లి, మీ అన్నగా, మీ కుటుంబ సభ్యునిగా నా చేతులెత్తి దండం పెట్టి బ్రతిమలాడుకుంటూ చెప్తున్నా, మీరు ఏ ప్రాంతాల్లో మందిరాలకు వెళ్తున్నారో కానీ కుటుంబంగా వెళ్ళండి. భర్త రానన్నాడా? కాళ్ళు గడ్డాలు పట్టుకుని బ్రతిమలాడండి.
పిల్లలు రానన్నారా, గడ ఏదో ఒకటి బ్రతిమలాడుకుని నానా నానా అని కుటుంబ సమేతంగా రేపు ఆదివారం మందిరంలో కనపడండి. మందిరంలో నుంచి మీరు తిరిగి వెళ్తుంటుండగా దేవుడైన యెహోవా మీ ఇంటి వారందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. సైతానుగాడి పెద్ద కొడుకు రానివ్వడు. ఆ కొడుకు దురాత్మను మనం పాతాళంలో త్రొక్కివేయాలి. రెండవది, ఉండనివ్వడు. మందిరానికి వస్తారా? మీరు చెప్పండి, మందిరంలో కుదురుగా కూర్చొని వాక్యం వినేది ఎంతమంది? అదేం విచిత్రమో తెలియదు. కూర్చున్నట్టే కూర్చుంటారు, టకమని లేచి బయటికి వెళ్తారు. ఒక ఐదు నిమిషాలు అక్కడ ఉంటారు, మరలా వస్తారు. కొంతమంది చూడండి, ఇటు అటు కాలుగాలిని పిల్లిలాగా ఇటు అటు తిరుగుతూ ఉంటారు, కుదురుగా కూర్చోరు. ఆదివారపు ఆరాధనలో చూస్తా కదా, కొంతమంది ప్రార్థన మధ్యలో నుంచి అట్లా బయటికి వెళ్ళి వస్తారు. అదేం విచిత్రమో తెలియదు. దేవుని సన్నిధిలో కుదురుగా కూర్చోకపోవటం అది ఒక దురాత్మ క్రియ అన్న సంగతి మీకు తెలుసా? ఈ సైతానుగాడి రెండో కొడుకు బైబిల్లో మీరు ఎరుగుదురా? రొట్టె ముక్క అట్లా తీసుకొని ప్రార్థనలో నుంచి అధ్యాంత అర్ధాంతరంగా వెళ్ళిపోయాడు. ఎవరు? ఇస్కరియోతు యూదా. చూడండి ఆ మాట, యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ముప్పయో వచనం. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ముప్పయో వచనం. వాడు ఆ మొక్క పుచ్చుకొని వెంటనే బయటికి వెళ్ళెను. అప్పుడు రాత్రి వేళ. విన్నారా మాట? విన్నారా మాట? అప్పుడు రాత్రివేళ ఆయన ఎందుకన్నారో తెలుసా? ప్రార్థన మధ్యలో పదే పదే బయటికి వెళ్ళటం రావటం, బయటికి వెళ్ళటం రావటం, కుదురుగా కూర్చోకుండా బయటికి వెళ్ళటం రావటం, ఇలా చేస్తే వాని ఆధ్యాత్మిక జీవితానికి రాత్రి ఆవ చీకటి కమ్ముకుంటుంది. వాడు తన బ్రతుకులో రాత్రి లాంటి గాఢాంధకారపు చీకటిలోకి వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంది. నా మాట అర్థమవుతుందా? దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత సైతాన్ గాడు ప్రజలను ఉండనివ్వడు, దేవుని సన్నిధిలో కూర్చోనివ్వడు కూర్చోనివ్వడు. ఆ రెండవ కుమారుణ్ణి మనం జయించేవారిగా ఉండాలి. రైట్? మూడో కుమారుడు విన్నారా? మూడో కుమారుడు విననివ్వడు, విననివ్వడు. క్రైస్తవ జనమా, దేవుని మందిరానికి వచ్చిన తర్వాత, దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత దేవుని వాక్యాన్ని బహుశ్రద్ధగా మనం వినేవారిగా ఉండాలి. లేఖనంలో ఏమని రాయబడి ఉంది? నీ దేవుడైన యెహోవా మాట నీవు శ్రద్ధగా వినిన యెడల. వినారా? ఎలా వినాలట? నీ దేవుడైన యెహోవా మాట నీవు శ్రద్ధగా వినిన యెడల భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను ఎక్కువగా ఆశీర్వదిస్తాడు అని రాసింది. ఎలా వినాలి? ఒకసారి చెప్పండి, ఎలా వినాలి? శ్రద్ధగా వినాలి. చూడండి, వాక్యం చెప్పేటప్పుడు చాలా స్థలాల్లో ప్రజలను చూస్తూ ఉంటా, ఒక్కొక్క ముఖం ఒక్కొక్క ఎక్స్ప్రెషన్ చూస్తూ ఉంటే కొంతమంది ప్రసంగికులు చెప్తారు, అన్నయ్య ఆ ముఖాలు చూస్తే ఉన్న ప్రసంగం కూడా పోతుంది అన్నయ్య, చెప్పాలనుకున్న నాలుగు మాటలు కూడా మర్చిపోతాం అన్నయ్య. నిజమే, నేను గమనిస్తా కొన్ని చోట్ల కొన్ని చోట్ల సేవకుడు వాక్యం చెప్పేటప్పుడు కొంతమంది చేతి మీద డ్రాయింగ్ వేస్తారు, ముగ్గులు వేస్తారు ముగ్గులు వేస్తారు, డిజైన్లు గీస్తారు. అన్న చేతిలో ముగ్గేస్తారని మీకు ఎట్టా తెలిసిద్దన్న అంటారా? బల్లిచ్చేటప్పుడు మేము వెళ్తాం కదా, అట్ట రొట్టె చేతిలో పెట్టేటప్పుడు ఇట్లా చేయి పెడతారు కదా, చేతులు చూస్తే ముగ్గేసి ఉంటుంది. ఎక్కడ ముగ్గేశారు? వాక్యం చెప్పేటప్పుడు ముగ్గేశారు. కొంతమంది చూడండి, పాటలు పాడినంత వరకు బాగానే ఉంటుంది, నిద్ర ఎప్పుడు వస్తుంది చెప్పండి? ఒక చాలా చోట్ల అంటాం, ఇంట్లో డబుల్ కాట్ బెడ్ మీద పడుకున్న నిద్ర రాదు. ఆ బెడ్ పేరు కూడా స్లీప్ వెల్, దిండి పేరు కూడా స్లీప్ వెల్, కానీ నిద్ర మాత్రం అంతా బ్యాడే. ఎడా ఇంట్లో స్లీప్ వెల్ దిండి మీద పడుకున్నా బెడ్ మీద పడుకున్న నిద్ర రాదు. కానీ అదే విచిత్రం, ఇంట్లో ఫ్యాన్ ఉంటుంది, కూలర్ ఉంటుంది, ఏసీ ఉంటుంది, అయినా నిద్ర రాదంట. మందిరానికి వచ్చి కూర్చున్నారా, అది రేకుల షెడ్ అయినా ఒక్క పోతైనా అబ్బాబ్బాబ్బా తాగుబోతుడు తూగినట్టు తూగుతూ ఉంటారు. ముందుకి వెనక్కి, ముందుకి వెనక్కి, ముందుకి వెనక్కి. ఒక ఆమెను అన్నారట, ఏమా దేవుని సన్నిధిలో నిద్రపోతున్నావు ఏంటమ్మా శాపం అమ్మా అంటే, అందట దేవుని మందిరంలో నిద్రపోవటం అంటే ఏమనుకున్నారు అయ్యగారు? సాక్షాత్తు దేవుని ఒడిలో నిద్రపోయినట్టు అయ్యగారు. విన్నారా? సాక్షాత్తు దేవుని ఒడిలో నిద్రపోయినట్టు అయ్యగారు అని అంటదట. వినండి, వాక్యం ప్రకటించబడేటప్పుడు శ్రద్ధగా వినే ప్రజలు చాలా తక్కువ. కొంతమంది చూడండి, గడ్డం కింద చేయి పెట్టుకొని ఒక నిమిషం వాడు చూస్తారు, పది నిమిషాలు అటు ఇటు చూస్తారు. చూడండి, దేవుని వాక్యం సరిగ్గా వినకుండా చేసేది ఎవరో తెలుసా? శత్రువైన సాతాను. నీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా వినిన యెడల. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో దేవుని వాక్యం వినేటప్పుడు ఎలా వినాలో రెండు మాటలు చెప్తాను, చూడండి. చూడండి ఆ మాటలు. యిర్మీయా గ్రంథం ఆరో అధ్యాయం పదవ వచనం. ఆరో అధ్యాయం, యిర్మీయా గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనం. ఎవనికి సాక్ష్యం ఇచ్చేదను? వారు వినుటకు తమ మనస్సు సిద్ధపరుచుకొనరు గనుక వినలేకపోయిరి. ఇదిగో వారు యెహోవా వాక్యమందు సంతోషము లేని వారై దానిని తృణీకరింతురు. విన్నారా? విందురని ఎవరితో నేను మాట్లాడేది? ఇప్పుడు మాట్లాడేవాడు ఎదుటోడితో మాట్లాడాలంటే ఎదుటివాడు వినే ఆసక్తిని బట్టి మాట్లాడటం ప్రారంభిస్తాడు. ఎంత ఆసక్తిగా వింటాడో అంత ఆసక్తిగా చెప్తూ ఉంటాడు. ఎదుటివాడు వినేవాడు సరిగ్గా వినలేదనుకో, అటు ఎవరు వెళ్తున్నారు, ఇటు ఎవరు వెళ్తున్నారు, కింద చూస్తా పైకి చూస్తా, ఏం చెప్తున్నారో ఆ మాట వినకుండా దిక్కులు చూస్తున్నారు అనుకోండి, చెప్పేవాడు చెప్పడానికి ఆసక్తి వస్తుందా? రాదు. దేవుడు ఇక్కడ అంటాడు, విందురని ఎవరికి నేను సాక్ష్యం ఇచ్చేది? వారు వినుటకు తమ మనస్సును సిద్ధపరుచుకోరు. దేవుని వాక్యమందు వారు సంతోషము లేని వారై ఉన్నారు అంటాడు. విన్నారు ఈ మాట? దేవుని వాక్యమందు సంతోషము లేని వారై ఉన్నారు అంటే క్రైస్తవ జీవితంలో మనకి ఏది సంతోషం? వాగ్దాన వాక్యం వినేటప్పుడు ఆనందం, ధైర్యం కలగాలి. ఎస్, వెండి కంటే బంగారం కంటే, వేలాది వెండి బంగారు ధనధాన్యాల కంటే దేవుని వాక్యం శ్రేష్టమైంది కాదా? అట్టి శ్రేష్టమైన వాక్యం మన దగ్గరకు వచ్చినప్పుడు ఆనందంతో దేవుని వాక్యాన్ని అంగీకరించాలి. నేనంటా, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దైవ సన్నిధిలో మన ముఖంలో నవరసాలు పండాల. విన్నారు ఈ మాట? ఏ రసాలు? నవరసాలు పండాల. నవ్వేటప్పుడు నవ్వాలి, ఏడ్చేటప్పుడు ఏడవాలి, దుఃఖించేటప్పుడు దుఃఖించాలి, కోపం దేవుడు రౌద్రం పుట్టించేటప్పుడు భయపడాలి అంటారు కదా. ఇవే నవరసాలు. ముఖంలో నవరసాలు పండాల. మనోళ్ళ ముఖాల్లో నవరసాలు పండుతాయో లేదో నాకు తెలియదు, కానీ ఒక రసం మాత్రం పండిద్ది, అదే నీరసం. నీరసం అనే రసం పండించడంలో మనోళ్ళు చాలామంది సిద్ధహస్తులు ఉంటారు. ఎంత బలమైన వాక్యమైనా చెప్పుగాక. హుషారు సాగర్లో బుద్ధుడు ఉంటాడు చూసారా, ఎన్ని వెహికల్స్ వెళ్తావన్నా వస్తావన్నా ఇట్లాగే ఉంటాడు. దేవుని సన్నిధిని ఆనందించడం నేర్చుకోవాలి. చెప్దామా ఆమేనని? దేవుని వాక్యం వినటానికి ముందు మనసును సిద్ధపరచుకోవాలి. రెండు, ఆ వాక్యమందు సంతోషం మనకు కలగాలి. చూడండి, ఒక అద్భుతమైన మాట చెప్తాను. నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం, భలే చక్కటి మాట రాసి ఉంటుంది చూడండి. ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం. యాజకుడైన ఎజ్రా ఏడవ మాసం మొదటి దినమున చదవబడు దాన్ని గ్రహింప శక్తిగల స్త్రీ పురుషులు కలిగిన ఎస్ చదవబడు దాన్ని గ్రహింప శక్తిగల స్త్రీ పురుషులు కలిసిన సమాజమంతటి ఎదుటను ఆ ధర్మశాస్త్రమును తీసుకొచ్చి నీటి గుమ్మం ఎదుటున్న మైదానములో ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు నిలుచున్న ఆ స్త్రీ పురుషులకును తెలివితో వినగలిగిన వారందరికీ చదివి వినిపించుచూ వచ్చెను. ఆ జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథమును శ్రద్ధతో వినిరి. విన్నారు ఈ మాట? తెలివితో, చూడండి ఆ మాట, తెలివితో వినగలిగిన వారందరికీ. ఎవరికట? వాక్యాన్ని తెలివితో వింటారా చెవితో వింటారా? ఒకసారి చెప్పండి. వాక్యాన్ని తెలివితో వింటారా చెవితో వింటారా? ఎక్కువ శాతం ఏమంటారంటే చెవితో వింటాము అంటారు. కరెక్టే, కానీ తెలివితో వినాలి వాక్యం. చెవితో వినాలి, దానికి మించి తెలివితో వినాలి. ఏం చెప్తారో ఏ వాక్యం ద్వారా మాట్లాడతారో విన్నారా? నన్ను గూర్చిన వర్తమానం ఎప్పుడు వస్తుందో వాక్యాన్ని తెలివితో వినాలి. నిద్రమత్తుతో వినేవాడు తెలివితో వినేవాడా? ఊగుతూ తూగుతూ వినేవాడు తెలివితో వినేవాడా? వాక్యం చెప్పేటప్పుడు అటు చూస్తా ఇటు చూస్తా దిక్కులు చూసేవాడు తెలివితో వినేవాడా? నిర్లక్ష్యంగా వినేవాడు తెలివితో వినేవాడా? ఏ వాక్యమైనా చెప్పుగాక కొంతమంది చూడండి, వాళ్ళ ముఖాలు ఎంత ఉసూరుమంటా ఉంటాయంటే ప్రపంచంలో ఉన్న భారమంతా ఆ మనిషే మోస్తున్నట్టు, ఏమండి ఏ పదహారు వందల కోట్ల రూపాయలు అప్పున్నట్లు ఏదో ఒక కోల్పోయిన నిర్లిప్తతో వింటారు. బిడ్లారా, దావీదంటాడు, నీ ధర్మశాస్త్రం నాకు దొరికినప్పుడు దోపుడు సొమ్ము పంచుకునేవాడు ఎట్లా సంతోషించాడో నేను అట్లా సంతోషిస్తానంటాడు. అలాంటి సంతోషం దేవుడు మన గుండెల్లో కుమరించునుగాక. నాలుగవది, సైతాన్ గాడికున్న నాలుగో కొడుకు. అబ్బో, నాలుగోవాడు చాలా డేంజర్. పెద్ద కొడుకేమో రానివ్వడు, రెండో కొడుకేమో వండనివ్వడు, మూడో కొడుకేమో విననివ్వడు. ఈ ముగ్గురు కంటే నాలుగో కొడుకు డేంజరు. నాలుగో కొడుకు పేరేంటో తెలుసా? చేయనివ్వడు. వినటం వింటారు కానీ వినిన దాని ప్రకారం బ్రతకరు. బోధకుడు బోధిస్తాడు కానీ బోధించిన దాని ప్రకారం జీవించడు. ప్రకటిస్తాడు కానీ ప్రకటించిన దాని ప్రకారం ప్రవర్తించడు. ప్రజలు వింటారు కానీ వినిన దాని చొప్పున నడవరు. అంటే వినే వాక్యం ఒకటి, ప్రవర్తించే ప్రవర్తన ఒకటి. ఇది సైతానుగాడి నాలుగో కొడుకు లక్షణం. విన్నారా? ఓ రోజు పాస్టర్ గారు చెప్పారట, బాబు కుడి చెంప కొడితే ఎడం చెంప చూపించాలా, మనకంత ఓర్పు ఉండాలా, మనం సాత్వికులుగా బ్రతకాలా, మాటకు మాట క్రైస్తవుడికి తగింది కాదు, దూషణకు దూషణ క్రైస్తవుడికి తగింది కాదు, అంత ఓర్పుతో ఉండాలా, ఎవరైనా కుడి చెంప కొడితే ఎడం చెంప చూపించాలి అని వాక్యం చెప్పాడట. మైకులో ఒక ఆయన విన్నాడట, ఏంటి క్రైస్తవులు కుడి చెంప కొడితే ఎడం చెంప చూపిస్తారా, ఇంత ఓర్పుతో ఉంటారా అని. అప్పుడే కొత్తగా చర్చికి వస్తున్న ఆయన, చూద్దాం నిజంగా వీళ్ళు అట్లా ఉంటారో ఉండరో చూద్దామని చెప్పి ఆ ప్రార్థన అయిపోయిన తర్వాత చర్చిలో నుంచి ఒక పెద్ద ఆయన అందరికంటే ముందు బయటికి వెళ్ళాడట. సగం సగం వాక్యం తెలిసిన ఆ వ్యక్తి చర్చిలో నుంచి వస్తున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఒక చెంప మీద పెటమని కొట్టాడట. ఒక చెంప మీద పెటమని కొట్టాడో లేదో, చర్చిలో నుంచి వెళ్తున్న ఈ వ్యక్తి దెబ్బ కొట్టిన ఆ వ్యక్తి గల్లా కాలర పట్టుకొని ఈ చెంప ఆ చెంప ఆ చెంప ఈ చెంప పెట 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 కొడుతున్నాడంట.
ఆయనకు అర్థం కాక అంటాడంట, సార్ ఇందాకేదో చర్చిలో కుడి చెంప కొడితే ఎడం చెంప అన్నారే, మీరు రెండు చెంపలు వాయించి వదిలిపెడుతున్నారు ఏంటి అని అంటే అంటాడట ఈ క్రైస్తవుడు, అది కొత్త నిబంధన, ఇది పాత నిబంధన. అది కొత్త నిబంధన, ఇది పాత నిబంధన. ఆ చర్చి కొత్తగా వచ్చేవాడికి ఏం అర్థం కాక ఇది కొత్త నిబంధన అది పాత నిబంధన అంటాడేంటి? చూసారా, చర్చిలోనేమో మార్పు నొందిన వ్యక్తులుగా బ్రతుకుతారు, బయటికి వెళ్ళిన తర్వాత పాత రోత జీవితం పాత రోత జీవితమే. బిడ్డలారా, నువ్వు విన్న చిన్న వాక్యానికి సాక్షిగా బ్రతుకు, నువ్వు విన్న చిన్న వాక్యానికి సాక్షిగా బ్రతుకు. అగైన్, నీవు విన్న చిన్న వాక్యానికి సాక్షిగా బ్రతుకు. ఆ వాక్యమే, వాక్యానికి సాక్షిగా నువ్వు నిలవబడితే ఆ వాక్యం నిన్ను నిలవబెట్టడం ప్రారంభిస్తుంది. ముగింపు మాట చెప్తాను, అది భయకంపితమైన మాట, అట్ that same time ధైర్యాన్ని పుట్టించే మాట కూడా. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం, కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోకుండునట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉందుము. విన్నారా? మనము వినిన సంగతులు మనం వినిన సంగతులు విడిచిపెట్టి కొట్టుకొని పోకుండునట్లు. అంటే విన్న సంగతి విడిచిపెట్టామనుకో కొట్టుకొని పోతావు. విన్న సంగతి ప్రకారం నువ్వు బ్రతికేవనుకో, నిత్యము నిలిచే సీయోను కొండలాగా నీవు నీ పిల్లలు నీ పిల్లల పిల్లలు బ్రతకటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఏసై అంటారు కదా, వానొచ్చెను వరదొచ్చెను, నా మాటలు విని వాటి ప్రకారం బ్రతకని వాడు ఇసుక మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిహీనుడిని పోలి ఉన్నాడు, వరదలో వాని ఇల్లు కొట్టుకొని పోయింది. ఒకడు మాత్రం నా మాట విని వాటి చొప్పున చేయటానికి సిద్ధపడి బండ మీద ఇల్లు కట్టుకున్న బుద్ధివంతుని పోలున్నాడు, వానొచ్చినా వరదొచ్చినా వానింటిని కదిలించలేకపోయింది. ఆమేన్. విన్నారా? సైతాన్ గాడికి నలుగురు కొడుకులు. మొదటోడి పేరేంటి? రానివ్వడు, కూర్చోనివ్వడు, విననివ్వడు, చేయనివ్వడు. మనం చేసేవారిగా ఉందుముగాక. విన్న వాక్యానికి సాక్షులుగా బ్రతకండి. నిత్యము నిలిచే సీయోను కొండలాగా దేవుడు మిమ్మల్ని స్థిరపరచునుగాక.
రేపు సోమవారం అడుగుతాను, కుటుంబాలు కుటుంబాలుగా మందిరానికి వెళ్ళండి. రైట్? ఏ వాక్యం ద్వారా మాట్లాడాడో హృదయ గదిలో రాసుకోండి. విన్న వాక్యం కొంచెమైనా ఆ వాక్యానికి సాక్షులుగా బ్రతకండి. ప్రార్థిస్తాను. తండ్రి, మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. సాతాను క్రియలు మాలో పనిచేయకుండా మీ సాక్షులుగా మేము బ్రతికే భాగ్యం దయచే. ఎందరైతే హృదయపు లోతుల్లో నుంచి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారిని దీవించుదురుగాక, వారి పిల్లలను దీవించుదురుగాక, వాక్యానికి సాక్షులుగా నీ ప్రజలు బ్రతుకుదురుగాక. రేపటి దినపు పునరుద్ధానపు ఆరాధనలన్నీ మహిమకరంగా జరిగించమని యేసునామంలో పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మన అందరికీ తోడయుండునుగాక.